Teja అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ అఫీషియల్ చూస్తున్నాను, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకో. ఈరోజైతే నేను మంచి బ్యూటీ టిప్ చెప్పబోతున్నాను. మీకు ముఖానికి సంబంధించి చాలా బాగుంటుంది. మీరు చేసుకున్నారనుకోని మీ ముఖంపై ఉన్న మచ్చలు తొలగిపోతాయి, చాలా బాగుంటుంది. ఒక బొప్పాయి పండు గుజ్జును తీసుకొని ఒక గిన్నెలో తీసుకొని అందులో తేనె కలపండి. తేనె కలిపి దాన్ని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి మీ ముఖానికి ఒక పేస్ట్ ప్యాక్ లాగా వేసుకోండి. వేసుకొని ఒక ఇరవై నిమిషాల తర్వాత ఇరవై నిమిషాలు ఆరనివ్వండి. ఆ తర్వాత చల్లని నీటితో ముఖాన్ని శుభ్రపరచుకోండి. ఇలా వారానికి ఒకటి రెండు సార్లు చేసినట్లయితే మీ ముఖంపై ఉన్న మచ్చలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఎండ నుండి మిమ్మల్ని కాపాడుతుంది. ఇంకా ఏంటంటే ఇలా చేయడం వల్ల మనకు సి విటమిన్ అనేది, బొప్పాయిలో సి విటమిన్ అనేది అందుతుంది. యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. చాలా బాగా ముప్పాయి బొప్పాయి పండుగ అనేది మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఈ చిట్కా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చిట్కా బాగా నచ్చినట్లయితే తేజ అఫీషియల్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.